Hi friends, welcome to smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. సంక్రాంతి నోముల్లో భాగంగా ఈ రోజుటి వీడియోలో గాజుల పసుపు నోము ఏ విధంగా నోచుకోవాలి అని చెప్పి నేను క్లియర్గా వివరించబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే ఈ నోము యొక్క విశేషాలు మీకు తెలుస్తుంది కదండి. నా ఛానల్లో ఎన్నో రకాల సంక్రాంతికి సంబంధించిన కొత్త కొత్త నోముల యొక్క వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గాజుల పసుపు నోముకు వచ్చేసి ఇప్పుడు నేను రెండు రకాలుగా చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఇలా స్టీల్ గిన్నె, లేదంటే స్టీల్ ప్లేటు, ఇత్తడి గిన్నె, ఇత్తడి ప్లేటు, ప్లాస్టిక్ ఏది మీకు కావాలనుకుంటే వాటినైతే తీసుకొని ఈ విధంగా పదమూడు సెట్టు చేసుకోవాలండి. ఇప్పుడు నేను మీకు ఐడియా కోసము ఒక దాంట్లో పెట్టి చూపిస్తున్నాను. ఒక గిన్నెలోకి పసుపు వేసుకొని అందులోకి పసుపు రంగు గాజులు మాత్రమే రెండింటిని పెట్టుకోవాలి. మీ చాయిస్ అండి, ఏదైనా పర్వాలేదు, స్టీలు, ఇత్తడి, రాగి, ప్లాస్టిక్. ఇప్పుడు నేను ఐడియా కోసం చూపిస్తున్నాను చూడండి. దీనికి పసుపు క్వాంటిటీ అనేది కూడా ఏమీ లేదండి. ఇలా ఒక గిన్నెలో పసుపు వేసి బ్యాంగిల్స్ వేసి పదమూడు సెట్టు చేసి పెట్టుకోవాలి. లేదు అంటే ఇలాంటి చిన్న చిన్న డబ్బాలు కూడా మనకు సంక్రాంతి పండుగ ముందట ఎన్నో రకాల వెరైటీస్ అయితే దొరుకుతాయి కదండి మార్కెట్లో. ఇప్పుడు ఇలా ఒక చిన్న డబ్బాలోకి పసుపు వేసుకొని అందులోకి చిట్టి గాజులైనా పెట్టుకోవచ్చు, మీ చాయిస్ అండి. ఇలా ఒక చిన్న డబ్బాలోకి, ఇందులో కూడా స్టీల్ డబ్బాలు ఉంటాయి, ఇత్తడి డబ్బాలు ఉంటాయి, ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి, మీ చాయిస్ అండి. ఇలా ఈ డబ్బాలోకి పసుపు వేసేసి రెండు చిట్టి గాజులైనా పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను మీకు రెండు రకాలుగా చూపిస్తున్నాను. వీటికి మనం ముందుగానే గంధము, పసుపు, కుంకుమ బొట్టు పెట్టి అలంకరణ చేసి అందులోకి పసుపు వేసి ఇలా చిట్టి గాజులైనా పెట్టుకోవచ్చు, లేదంటే పెద్ద గాజులైనా పెట్టుకోవచ్చండి. ఇలా పదమూడు సెట్స్ చేసుకోవాలి. చేసుకొని వీటి ముందు గౌరమ్మ పెట్టుకొని ఈ నోమైతే నోచుకోవాలి. ఈ నోము నోచుకున్న తర్వాత ఒకటి గౌరమ్మ దగ్గర ఉంచేసి మిగతా పన్నెండింటిని వచ్చిన ముత్తైదువులకు ఎవరికైనా కానీ ఈ నోము అనేది ఇవ్వచ్చు. చూసారా ఫ్రెండ్స్, మీకు ఈ నోము పైన ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే మీరు కూడా ఏవైనా కొత్త నోములు నోచుకుంటే నా వాట్సాప్ నెంబర్కి మీరు ఆ నోముల యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేయండి. తెలియని వారికి తెలియాలన్న ఉద్దేశంతో ఇలా అన్ని రకాల నోముల యొక్క వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటానండి. Thank you for watching this video.